మన టాలీవుడ్ సూపర్ స్టార్ maheshbabu గారు హీరోగా మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ గారి దర్శకత్వంలో తెరకెక్కినటువంటి తాజా సినిమా గుంటూరు కారం. శ్రీలీల, మీనాక్షి చౌదరి హీరోయిన్స్గా నటిస్తున్న ఈ సినిమాని హారికా హాసిని క్రియేషన్స్ బ్యానర్పై భారీ వ్యయంతో సూర్యదేవర రాధాకృష్ణ గారు నిర్మించారు. ఇక కీలక పాత్రలో రమ్యకృష్ణ గారు, ప్రకాష్ రాజు గారు, జగపతి బాబు గారు, ఈశ్వరీరావు గారు ఇలా పలువురు నటించడం జరిగింది. ఈ సినిమాలో రమణగా maheshbabu గారి mass style, acting, swag, dance, fights అన్నిటికీ కూడా అంతనుంచి విశేషమైనటువంటి క్రేజ్ అయితే లభించింది. నిజానికి గుంటూరు కారం మూవీ ఫస్ట్ డే ఒకంత మిక్స్డ్ టాక్ను సొంతం చేసుకున్నప్పటికీ కూడా maheshbabu గారి స్టన్నింగ్ మాస్ కల్ట్ క్రేజ్కి భారీ స్థాయి కలెక్షన్లు అందుకుంటూ ఇప్పటికే బాక్సాఫీస్ వద్ద 240 కోట్లకు పైగా గ్రాస్ని, 120 కోట్ల వరకు షేర్ని అందుకుంటూ చాలా చోట్ల బ్రేక్ ఈవెన్కి దగ్గరగా చేరుకుంది. ఈ సినిమాని కొద్దిసేపటి క్రితం వీక్షించినటువంటి నిహారిక కొణిదెల గారు తన లైవ్ కార్యక్రమంలో భాగంగా ప్రశంసలు కురిపించారు. మహేష్ అన్నయ్య అద్భుతంగా యాక్ట్ చేశారని, త్రివిక్రమ్ గారు గుంటూరు కారం మూవీని ఆద్యంతం మంచి ఎంటర్టైనర్గా తెరకెక్కించిన విధానం తనకు నచ్చిందని, ఇక మహేష్ అన్నయ్య స్టైల్, స్వాగ్తో పాటు యాక్షన్, డ్యాన్స్ వంటివి తనకు ఎంతో బాగా నచ్చాయని, ఇకపోతే శ్రీలీల, మీనాక్షి చౌదరి ఇద్దరూ కూడా తమ పాత్రలో ఒదిగిపోగా రమ్యకృష్ణ గారు, జగపతి బాబు గారు, ప్రకాష్ రాజ్ గారు ఎప్పటి వలే అదరగొట్టారని, మొత్తంగా ఇంత మంచి సక్సెస్ అందుకున్నటువంటి సూపర్ స్టార్ మహేష్ అన్నయ్యకి అలానే గుంటూరు కారం టీంకి తన తరపున ప్రత్యేకంగా శుభాభినందనలు తెలియజేశారు నిహారిక. అలానే సినిమా తనతో పాటు తన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎంతో బాగా ఆదరించారని, వారికి అందరికీ బాగా నచ్చడంతో ఈ సినిమా మరోవైపు ప్రస్తుతం అందరినీ ఆకట్టుకుంటూ దూసుకెళ్తుండటం తనకు ఎంతో సంతోషంగా ఉందని ఆమె అన్నారు.